హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి హెల్దీ హెల్దీగా రెండు రకాల ఇడ్లీలు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసేసి సొద్దల idly అనమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసేసి. నార్మల్గా చేసుకునే మినప్పప్పు idly కంటే ఈ ఇడ్లీలు చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడ నేను రవ్వ ఇడ్లీలు ప్రిపేర్ చేశానండి. ఫస్ట్ వచ్చేసేసి సొద్ద idly, నెక్స్ట్ వచ్చేసి ragi idly. రెండు రకాలు వచ్చేసేసి ఇక్కడ రవ్వతోటే ప్రిపేర్ చేశానన్నమాట. రాగులు, సొద్దలు, జొన్నలు ఇవనేది అందరికీ పడవు కదా. కొంతమంది ఏంటంటే కడుపులో నొప్పి వచ్చేస్తుంది ఎక్కువగా తినే, డైజెషన్ అనేది సరిగ్గా కాదనమాట, గ్యాస్ పట్టేయడం అలా జరుగుతుంది. అలా కాకుండా ఈ విధంగా చేసుకొని తింటే ఏంటంటే ఈజీగా అరుగుదల అనేది ఈజీగా ఉంటుంది. నాకు మాత్రము ఎక్కువ క్వాంటిటీలో రాగులు కానీ సొద్దలు కానీ జొన్నలు కానీ ఇవి ఎక్కువ క్వాంటిటీలు తీసుకుంటే కంపల్సరీ డైజెషన్ సరిగ్గా కాక కడుపు నొప్పి వచ్చేస్తుంది. మనకి చిన్నప్పటి నుంచి ఇవి తినే అలవాటు ఉంటే పర్లేదు, కానీ లేకపోతే కంపల్సరీ స్టమక్ పెయిన్ అనేది రానే వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఈ idly ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా వన్ అండ్ హాఫ్ కప్పు వరకు, అంటే one and half tea glass అండి, చిన్న టీ గ్లాస్తో one and half tea glass వరకు ముందుగా మినప్పప్పు నానపెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సద్దలు అనమాట. ఈ సద్దలు మొలక్కట్నే తీసుకున్నానండి. ఇక్కడ నేను మినప్పప్పు అనేది ఒకటిన్నర కప్ గ్లాస్ తీసుకున్నాను కదా, ఈ సద్దలు వచ్చేసేసి డబల్ ఉన్నాయన్నమాట. మూడు కప్పుల వరకు సద్దలు నానపెట్టేసేసి నేను మొలక్కట్టు తీసుకున్నాను. మన మినపప్పు క్వాంటిటీ అనేది తక్కువగా ఉండాలి, అలా అయితేనే మనకి ఈ idly టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. మనకి మొలకట్టిన సద్దలు ఎందుకు తీసుకుంటున్నామంటే idly అనేది చాలా తీయగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటాం. మనం చట్నీ కాంబినేషన్ లేకపోయినా నార్మల్ కారంతో కూడా తినేయచ్చు అనమాట. నేను ఇక్కడ idly రవ్వ వచ్చేసి చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను, ఒక మూడు కప్పులు మాత్రమే idly రవ్వ యూజ్ చేస్తున్నానండి. మనం ఇంకొంచెం రవ్వ ఎక్కువ కావాలనుకుంటే నార్మల్గా నేనైతే ఈ మిన ఒక కప్పు మినపప్పుకి ఒక మూడు కప్పుల రవ్వ వరకు, మూడు నుంచి నాలుగు కప్పుల వరకు యూజ్ చేస్తాం కదా. మనకు కావాలనుకుంటే అట్లా కూడా నానపెట్టేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఇక్కడ నేను రవ్వ క్వాంటిటీ అనేది కొంచెం తక్కువగా తీసుకుంటున్నాను ఈ ఇడ్లీలోకి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మినపప్పు నానపెట్టుకున్న తర్వాత మినపప్పు వచ్చేసి ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ నానపెట్టుకోవాలన్నమాట. మినపప్పు నానపెట్టుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుంటున్నానండి. ఒక హాఫ్ కప్పు వరకు నేను అటుకులు యాడ్ చేసుకున్నాను. కొద్ది ముందుగా కొద్దిగా అటుకులు యాడ్ చేసేసి మినప్పిండి మినపప్పు అనేది మెత్తగా పిండిలాగా పట్టేసుకున్నాను అనమాట. మన ఇడ్లీకి ఏ విధంగా పట్టుకుంటామో ఆ విధంగా మెత్తగా పిండి పట్టుకొని నేను ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను సొద్దలు మినపప్పు అనేవి కలిపి పట్టట్లేదండి. ముందుగా ఏంటంటే ముందుగా ఏంటంటే సొద్దలు అనేవి మొలకట్టు తీసుకున్నాం కదా, అందుకని చెప్పేసి మనకి సరిగ్గా మెదగకపోవచ్చు అని చెప్పేసి ముందుగా మినపప్పు మాత్రము ముందుగా పట్టేసుకొని తర్వాతకి కొద్దిగా మినపప్పు కింద వేసుకొని తర్వాతకి సొద్దలు వేసుకున్నాను అనమాట. మినపప్పు ఏంటంటే కొంచెం బంక బంకగా వస్తుంది, సొద్దలు వచ్చేసి నార్మల్ పొడిలాగా అయిపోతాయి కదా, అందుకని చెప్పేసి కొద్దిగా మినపప్పు అండ్ సొద్దలు వేసుకొని మళ్ళీ సెకండ్ టైం కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మనం ఈ విధంగానే మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఎంత వాటర్ అయితే పడుతుందో చూసి అంత వాటర్ యాడ్ చేసేసుకొని మనకి idly పిండి అయితే ఏ విధంగా మెత్తగా పట్టుకుంటామో ఆ విధంగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను సొద్దలు పట్టేసుకున్నాను కదా, అది కూడా ముందుగా పట్టుకున్న idly పిండిలో యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా మళ్ళీ సొద్దలు మిక్సీ పట్టేసుకొని మొత్తం గిన్నెలోకి యాడ్ చేసేసుకున్నానండి సొద్దలంతా. ఈ నెక్స్ట్ కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు అనేది నేను నైటే కలిపి పెట్టేసుకుంటానండి ఉప్పు, దోసపిండికి కానీ idly పిండికి కానీ. అలా కొద్దిగా కల్లుప్పు వేసుకొని ముందుగా మనం నానపెట్టుకున్నాం కదా రవ్వని, ఆ రవ్వ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. రవ్వ కొంచెం వాటర్లోంచి గట్టిగా పిండేసేసి యాడ్ చేస్తున్నాను. రవ్వ మనకు కావాలనుకుంటే అప్పటికప్పుడు నానపెట్టేసి యాడ్ చేసుకోవచ్చు, లేదా మనం మినపప్పు అయితే ఎప్పుడు నానపెట్టుకుంటామో రవ్వ అప్పుడే నానపెట్టుకొని యాడ్ చేసుకోవచ్చు అనమాట. మనకి మినపప్పు ఎప్పుడు నానపెట్టుకుంటామో రవ్వ కూడా అప్పుడే నానపెట్టుకొని యాడ్ చేసుకుంటే ఏంటంటే ఇడ్లీలు అనేవి చాలా మెత్తగా చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి. మనం అప్పటికప్పుడు నానపెట్టుకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తాయి అనమాట ఇడ్లీలు. ఇది నా అభిప్రాయం మాత్రమే. చాలామంది ఏంటంటే అప్పటికప్పుడు నానపెట్టి రవ్వ కలిపేస్తూ ఉంటారు. మనకి రవ్వ అనేది బాగా పొంగిన తర్వాత పిండిలో కలిపితే మనకి ఇడ్లీలు బాగా వస్తాయని నా ఉద్దేశము. నెక్స్ట్ కలిపిన తర్వాత ఇక్కడ నేను మొత్తం ఈ విధంగా కలుపుకుంటానండి. ఎప్పుడైనా సరే idly పిండి అయినా దోశ పిండి అయినా నేను చేయితోటి ఒక విధంగా ఒకసారి బాగా క్రష్ అయ్యేటట్టుగా మొత్తం పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకుంటానమాట. కలిపేసేసుకొని ఇక్కడ నేను నైట్ మిక్సీ పట్టేసుకున్నానండి. ఓవర్ నైట్ నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను అనమాట. పిండి అనేది మనకి సొద్దలు యాడ్ చేసుకున్నాం కదా, స్మెల్ ఏమన్నా వస్తుందా అంటే అట్లా ఏమీ రాదు. అంతేకాకుండా మనం ఇక్కడ మొలకట్టిన సొద్దలు యాడ్ చేసాం కాబట్టి చాలా తీయగా ఉంటాయి ఇడ్లీలు కూడా. నార్మల్గా కొంచెం ఉప్పు ఉప్పుగా చప్పగా అనిపిస్తాయి కదా ఇడ్లీలు, అలా కాకుండా ఈ ఇడ్లీలు కొంచెం తీయగా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. నెక్స్ట్ డే కూడా నేను దో idly వేసుకోవడానికి ముందర ఒకసారి బాగా కలిపేసేసుకుంటున్నాను పిండి మొత్తము. ఈ పిండితో మనం ఇడ్లీలే కాదండి దోశ కూడా వేసుకోవచ్చు. నార్మల్గా idly పిండి మిగిలిపోతే చిన్న చిన్న ఊతప్పంలాగా దోశలు వేసుకుంటాం కదా, ఆ విధంగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ముందుగా idly ప్లేట్లు తీసుకొని ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. idly ప్లేట్లకు ఆయిల్ అప్లై చేసేసుకొని ఇంకా idly ప్లేట్లలో పిండి పెట్టేసేసుకోవడమే. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటంటే మనం మనకే కాదండి మన పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే ఈ విధంగా రాగులు సొద్దలు తినడం అలవాటు అయ్యేటట్టు చేయగలము. మెయిన్ ఏంటంటే కొంతమందికి కొంతమందికి అని చెప్పను, చాలా వరకు డైజెషన్ కాకుండా మేము ఇవి తినంలే, మాకు డైజెషన్ సరిగ్గా కాదు, కడుపు నొప్పి అయ్యి వస్తుంది అని చెప్పి బంద్ చేస్తూ ఉంటారు. అలా బంద్ చేయడం కంటే అప్పుడప్పుడు ఈ విధంగా ఇడ్లీల రూపంలో కానీ దోశల రూపంలో కానీ తయారు చేసుకొని తింటే మన హెల్త్కి అనేది చాలా మంచిదన్నమాట. ఎక్కువ వయసైన వాళ్ళకి ఏంటంటే డైజెషన్ అది సరిగ్గా కాదు. అంటే డైలీ తినే వాళ్ళకే కాకుండా ఫస్ట్ చిన్నపిల్లప్పటి నుంచి తిన్నా కానీ ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి డైజెషన్ అనేది సరిగ్గా కాదు. రాగులు ఇలా సొద్దలు జొన్నలు ఇలాంటివి తీసుకోవడం వల్ల డైజెషన్ అనేది సరిగ్గా కాకుండా గ్యాస్ పట్టేయడము అలా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ విధంగా idly చేసుకొని తినడం వల్ల ఏంటంటే చాలా తేలిగ్గా ఉంటుంది ఫుడ్ అనేది. మనం ఈ ఇడ్లీలు మార్నింగే కాదండి నైట్ టైంలో కూడా తీసుకోవచ్చు అనమాట. ఈజీ డైజెషన్ అనమాట. ఇక్కడ మనం ఓన్లీ సద్దలే కాదు ఉపయోగించింది, ఇందులో మినప్పప్పు అండ్ రవ్వ కూడా యూజ్ చేసాం కాబట్టి డైజెషన్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇవి తిన్నట్టు కూడా మనం అనిపించదండి, చాలా టేస్టీగా ఉంటాయి ఇడ్లీలు కూడా. ఇక్కడ చట్నీ కాంబినేషన్ చూపించాను కదా, చట్నీనే కాకుండా నార్మల్గా కూడా తీసుకోవచ్చు అనమాట ఇడ్లీలు, సాదావి కూడా అలానే తినేయొచ్చు అనమాట. నెక్స్ట్ నేను idly కుక్కర్లో పెట్టేసుకున్నాను.
ప్లేట్స్ అంతా ఫిల్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ చట్నీ అండి. చాలా సింపుల్గా చేస్తున్నాను చట్నీ. నార్మల్గా పల్లీల చట్నీ కాకుండా ఈ విధంగా టమోటా చట్నీ చాలా బాగుంటుందన్నమాట. ఈ చట్నీ వచ్చేసి రోడ్ సైడ్స్ చేస్తూ ఉంటారు కదా చట్నీ, ఆ టైప్లో ఉంటుంది. ఒక ఆనియను, అలాగే ఒక రెండు టమోటాలు, మన కారానికి తగ్గట్టుగా ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఒక లాయిలో వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వాటర్ అంతా ఆవిరయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఆలోపు మనకి టమోటా ఉల్లిగడ్డ కూడా మొత్తం మెత్తబడిపోతుంది. మనకి వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత ఇందులో కొద్దిగా చింతపండు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకొని మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ వేడికే చింతపండు అండ్ వెల్లుల్లి రెబ్బలు అనేవి మగ్గిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా మొత్తం చల్లారనివ్వాలండి. ఆ చింతపండు వెల్లుల్లి కొంచెం సెంటర్లు చేసేసి మొత్తం మూత పెట్టేసేసి నేను ఇక్కడ పక్కకు పెట్టేసుకున్నాను. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. ఈ విధంగా ఈజీగా చాలా సింపుల్ చట్నీ అనమాట. అంటే చాలా తక్కువ టైంలో అండ్ టేస్టీగా కారకారంగా స్పైసీగా ఉంటుంది. ఇక్కడ నేను మిక్సీ జార్లోకి తీసేసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమీ యాడ్ చేయని అవసరం లేదు. ఇందులో మనకి ఇడ్లీలోకి మనం తినగలిగేంత లూజ్గానే ఉంటుందన్నమాట. మనకి మరీ తిక్కుగా కాకుండా ఇలా లూజ్గా ఉంటే ఇడ్లీలోకి చట్నీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. కొద్దిగా తాలింపు పెట్టి తీసుకున్నానండి. తాలింపు పెట్టుకున్నా పర్లేదు, లేదా అలానే తినేయాలన్నా తినేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది. ఈలోపు మనకి idly కూడా మగ్గిపోయి ఉంటాయండి. idly కూడా చాలా త్వరగా అయిపోతాయి, ఎక్కువ టైం అనేది పట్టదు. ఇక్కడ మీరు చూసినట్లయితే తెలుస్తుంది ఎలా పొంగాయి అనేది పైకి ఇడ్లీలు అనేది చాలా బాగా ఉడికిపోయాయండి. ఇడ్లీలు కూడా మనం ఒకసారి ఎల్తో అలా టచ్ చేసి చూసుకుంటే సరిపోతుంది. మనకి ఉడికాయా లేదా ఇడ్లీలు అనేది తెలిసిపోతుంది అనమాట ఈజీగా. ఈ ఇడ్లీలు మనం పట్టుకున్న ఎమ్మటే ఒక one or two hours gap ఇచ్చి కూడా ఈ idly అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓవర్ నైట్ పక్కకు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదనమాట. చాలా బాగుంటాయండి, చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. హెల్తీ రెసిపీ కాబట్టి కనీసం మంత్లీ వన్స్ అన్న ఈ విధంగా తీసుకుంటే చాలా హెల్త్కి అనేది చాలా మంచిదన్నమాట. అంతేకాకుండా సద్దులు అనేది చాలా మంచిది. ఇంకా మొలకట్టి తీసుకుంటే ఇంకా మంచిది. డైరెక్ట్గా తినడం కంటే, అంటే ఎక్కువ మంది తినలేరు కదా, డైరెక్ట్గా ఈ విధంగా ఇడ్లీల రూపంలో చేసి తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసేసి ragi idly. మనము ఇక్కడ సొద్ద idly ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నామో ఇక్కడ ragi idly కూడా అదే ప్రాసెస్ అనమాట. ఇక్కడ కాకపోతే ఏంటంటే మొలక కట్టకుండా నార్మల్ నానపెట్టిన రాగులు తీసుకుంటున్నాను. మనకి రాగులు కూడా సేమ్ సొద్దల ప్రాసెస్లోనే మనం మొలక కట్టుకొని కూడా తీసుకోవచ్చండి. ఇంకా చాలా బాగుంటాయి అనమాట. టేస్ట్ వచ్చేసేసి మనం అనుకున్న దానికంటే ఎక్కువ క్వాంటిటీ తినగలం అనమాట. మనం నార్మల్ idly ఒకటి రెండు తినాలనుకుంటే ఇవి ఒక నాలుగైదు తినగలము idly. ఈజీగా డైజెషన్ అయిపోద్ది, హెల్త్కి అనేది చాలా మంచిది. చాలామంది ఏంటంటే రాగులు జొన్నలు ఇవి తీసుకున్నప్పుడు డైజెషన్ సరిగ్గా కాదు, స్లోగా డైజెషన్ అవుతుంటాయి అంటుంటారు కదా, అలా ఏమి ఉండదు. ఇలా ఇడ్లీల రూపంలో తింటే చాలా హెల్తీగా ఉంటాయి, చాలా స్పంజీగా ఉంటాయండి ఇడ్లీలు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా స్పంజీగా ఉంటాయి. ఇవి కూడా నేను రవ్వతో ప్రిపేర్ చేశాను అనమాట. ragi idly కూడా రవ్వతోటే ప్రిపేర్ చేశాను అనమాట. ఇక్కడ చట్నీ కాంబినేషన్గా తీసుకున్నాను. ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసేసి రెండు రకాల ఇడ్లీలు అండ్ రెండు రకాల చట్నీలు అనమాట.
చట్నీ కాంబినేషన్తో ఇడ్లీలు అద్దిరిపోతాయండి. ఒక్కటి దీని దగ్గర పది తింటారు ఇడ్లీలు, అంత బాగుంటాయి అన్నమాట. నేను ఇక్కడ ముందుగా రాగులు తీసుకుంటున్నానండి, ఒక కప్పు రాగులు. ఈ రాగుల్ని నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను రాగులు వచ్చేసి నైట్ ఓవర్ నైట్ నానపెట్టుకున్నా సరిపోతుంది, లేదా ఒక six hours six to seven hours compulsory నానపెట్టుకోవాలి. రాగులు అనేవి మినప్పప్పు కంటే ఎక్కువసేపు రాగులు నానాల్సి ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసేసి మామూలుగా మినప్పప్పు అనేది ఒక త్రీ అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుంది. గుండు పప్పు వచ్చేసేసి త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ టైం నానపెట్టాల్సిన అవసరం ఉండదు. కానీ రాగులు మాత్రం కంపల్సరీ నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు రాగులకి ఒక హాఫ్ కప్పు వచ్చేసేసి మినప్పప్పు తీసుకుంటున్నాను. మినప్పప్పు అనేది తక్కువ క్వాంటిటీ తీసుకోవాలి. ముందుగా మనం సద్దలకు కూడా అట్లే తీసుకున్నాం కదా హాఫ్ క్వాంటిటీ, అలాగే రాగులకు కూడా సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఒక కప్పు తీసుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు మినపప్పు తీసుకున్నాము. ఇవి వచ్చేసేసి ఒక six to seven hours compulsory నానపెట్టుకోవాలండి. కావాలనుకుంటే నైట్ నానపెట్టుకొని మార్నింగ్ పట్టుకోవచ్చు, లేదా మార్నింగ్ నానపెట్టుకొని ఆఫ్టర్నూన్ టైంలో పట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను రవ్వతోటే ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా, రవ్వ వచ్చేసేసి ఇక్కడ నేను ఒక కప్పుకి మూడు కప్పుల వరకు రవ్వ తీసుకున్నాను. ఇది మన ఇష్టం అండి, కావాలనుకుంటే ఒక నాలుగు ఐదు కప్పుల వరకు కూడా రవ్వ తీసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాను కదా రాగులు సద్దలు. నార్మల్ మినపప్పు idly మాత్రము నేను నాలుగు నుంచి ఐదు కప్పులు తీసుకుంటాను. అలాగే ఇట్లా చేసేటప్పుడు ఏంటంటే ఒక మూడు కప్పుల వరకే తీసుకుంటాను అనమాట. ఒక్కోసారి two and half two cups మాత్రమే తీసుకుంటాను రవ్వ. ఇక్కడ నేను రవ్వ అండ్ ముందుగా నానపెట్టుకున్నాం కదా రాగులు, ఇవన్నీ ఒకేసారి నానపెట్టేసేసుకున్నాను. ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ రవ్వ నానిపోయింది. అలాగే ఇక్కడ నేను మినపప్పు రాగులు నానపెట్టాను కదా, అవి క్లీన్ చేసేసి మిక్సీ పట్టేసేసుకుంటున్నాను. దీనికి గ్రైండరే కావాలని ఏం లేదండి, మిక్సీలో కూడా పట్టి ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అంటే తక్కువ క్వాంటిటీ చేసుకుంటప్పుడు మనం గ్రైండర్కి వేసుకోలేం కదండి, గ్రైండర్లో అంత మెత్తగా కాదనమాట. తక్కువ క్వాంటిటీ చేసుకునేటప్పుడు నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ మిక్సీకే ఇస్తాను అనమాట. తక్కువ క్వాంటిటీ చేసుకున్నప్పుడు మిక్సీ అయితే పర్ఫెక్ట్గా మనకి గ్రైండ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇందులో కొద్దిగా అటుకులు యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మనం idly పిండి అయితే ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. రాగులు ఏంటంటే మనం మిక్సీ పట్టుకున్నాక కూడా కొంచెం పొట్టు పొట్టుగాను అనిపిస్తుందండి, అయినా పర్లేదు మనకి మెత్తగానే ఉంటుంది మనకి. కాకపోతే కొంచెం లైట్గా మీకు కలర్ చూస్తే తెలిసిపోతుంది అనమాట. అది వచ్చేసేసి కొంచెం పొట్టు అనమాట, రాగుల పైన పొట్టు ఉంటుంది కదా అది. ఈలోపు మనకి రవ్వ కూడా నానపెట్టేసుకున్నాం కదా వాటర్లో, అది కూడా పిండేసేసి మనం ముందుగా పట్టుకున్నాం కదా పిండి, ఆ పిండిలో యాడ్ చేసేసుకుంటున్నాను. మనం వాటర్లో నానపెట్టుకున్న తర్వాత రవ్వ కొంతమంది అలానే డైరెక్ట్ యాడ్ చేస్తూ ఉంటారు, అలా కాకుండా రవ్వ అనేది గట్టిగా పిండి యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ నానపెట్టుకోవడం అంటే రవ్వలో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి వాటర్ పారపోసి మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని ఆ తర్వాతకి నానపెట్టుకోవాలి. కొంతమంది వాటర్ యాడ్ చేసేసి అలానే వదిలేస్తుంటారు, అలా కాకుండా ఫస్ట్ వాటర్ క్లీన్ వాటర్తో రవ్వ క్లీన్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత వాటర్ పోసి రవ్వ నానపెట్టుకోవాలి. ఈ పిండిలో కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకున్నానండి, కల్లుప్పు. ఆల్రెడీ ముందుగా చెప్పాను కదా, నేను ఏ పిండికైనా సరే ముందు రోజే ఉప్పు కలిపి పెట్టేసేసుకుంటానమాట. ఆ విధంగా నేను ఇక్కడ ఉప్పు అనేది ముందుగానే కల్లుప్పు అనేది యాడ్ చేసేసుకుని రవ్వ అండ్ ముందుగా మనం పట్టుకున్నాం కదా పిండి, ఆ పిండి అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకుంటున్నాను అనమాట.
మనకి పిండి అనేది ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే నెక్స్ట్ డేకి పిండి అనేది అంత పర్ఫెక్ట్గా స్పంచిగా పొంగుతుంది. పిండి సరిగ్గా కలుపుకోలేదనుకోండి పిండి అనేది ఎక్కువగా పొంగకుండా అలానే ఉండిపోతుంది అనమాట, లేదా కొద్దిగా పొంగి వదిలి అయిపోతుంది. అలా బాగా కలుపుకుంటే అంత స్పంచిగా వస్తాయి ఇడ్లీలు కూడా. అందుకని చెప్పేసి మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసేసుకుంటున్నాను పిండిని. ఈ విధంగా కలుపుకున్న పిండిని నేను ఇక్కడ ఓవర్ నైట్ వదిలేసానండి పక్కకి. మనకి స్మెల్ అనేది ఏమీ రాదు. చాలామందికి డౌట్ ఉంటుంది, రాగులు కానీ సొద్దలు జొన్నలతో వాటితో చేసుకుంటే నైట్ కలిపి పెట్టేసుకుంటే స్మెల్ లాగా వస్తుందేమో అని, స్మెల్ ఏమీ రాదు. మనకి మినప్పిండితో చేసుకుంటే ఏమైనా స్మెల్ వస్తుందా, అలానే ఇది కూడా స్మెల్ అనేది అస్సలు రాదనమాట. నెక్స్ట్ డేకి చూసారు కదా ఎంత బాగా పొంగిందో పిండి వచ్చేసేసి. ఈ విధంగా మొత్తం పైకి పొంగొచ్చిందనమాట. ఇది ఈ విధంగా పొంగిన పిండిని డైరెక్ట్ idly లాగా వేసేసుకోకూడదు, మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలండి పిండి మొత్తము. నాకు మొత్తం కలుపుకున్నాను పిండి అంతా. నెక్స్ట్ idly వేసేసుకోవడమే. నేను ఇక్కడ idly వేసుకోవడానికి నెక్స్ట్ idly ప్లేట్లు తీసుకుంటున్నాను. idly ప్లేట్లకి లైట్గా ఆయిల్ అప్లై చేసేసుకుంటున్నాను. మనము చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, idly ప్లేట్లకి ఆయిల్ అప్లై చేసుకోవాలా అని. ఆయిల్ అప్లై చేసుకోకుండా కానీ లైట్గా వైట్ క్లాత్ ఉంటుంది కదా, కొంచెం వాటర్లో డిప్ చేసేసి పైనుంచి వేసుకుంటే ఇంకా బాగా వస్తాయంట ఇడ్లీలు. ఇది నేను చెప్పడం కాదండి, ఎప్పటి నుంచో చాలామంది పెద్దవాళ్ళు చేస్తున్నదే. ఆయిల్ అప్లై చేయకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మామూలుగా వైట్ క్లాత్లు ఉంటాయి కదా, బనీన్ క్లాత్ లాంటివి, ఆ వాటికి ఏంటంటే వాటర్లో ఒకసారి డిప్ చేసేసి అవి అప్లై చేసి ఇడ్లీలు పెట్టేసుకుంటారనమాట. నేను ఇక్కడ ఒకసారి మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత idly ప్లేట్లలో idly పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ఇడ్లీలు హాఫ్కి కానీ లేదా త్రీ బై ఫోర్త్ కానీ పిండి ఫిల్ చేసుకోండి. మరి ఫుల్గా ఫిల్ చేసుకుంటే పిండి మనకి idly పొంగిన తర్వాత మొత్తం ఒకదానికొకటి అతుక్కొని పోతాయన్నమాట. అందుకని నేనైతే ఎక్కువ శాతం హాఫ్ కానీ త్రీ బై ఫోర్త్ కానీ పిండి అప్లై చే పెట్టేసుకుంటాను. నేను ఇక్కడ స్టవ్ మీద నీళ్ళు పెట్టేసేసుకున్నానండి. స్టవ్ హైలోనే ఉంచేసేసుకొని ఇంకా idly స్టాండ్లో మొత్తం పెట్టేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఈ సొద్ద ఇడ్లీలు కానీ అలాగే ఈ ఇడ్లీలు కానీ ఎక్కువ టైం అయితే పట్టదు. నార్మల్ ఇడ్లీలు ఏ విధంగా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయిపోతాయో ఆ ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లోపే అయిపోతాయి అన్నమాట ఇడ్లీలు. నేను ఇక్కడ idly ప్రిపరేషన్ అయిపోయేలోపు మనకి idly ఉడికేలోపు చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు. చట్నీ కోసం ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను అండి. ఈ ఆయిల్లో ఒక ఆనియన్ పొడుగ్గా కట్ చేసి యాడ్ చేశాను. నెక్స్ట్ ఈ ఆయిల్లోనే ఒక రెండు మూడు ఎండుమిర్చి అలాగే ఒక రెండు మూడు పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను అనమాట. ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అండ్ ఈ చట్నీ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. మనము ముందుగా వాటర్లో ఉడికించుకున్నాం కదండి, అలా కాకుండా మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనిపిస్తుంది అనమాట చట్నీలు. మనం చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయండి, అవి ఫాలో అయితే మనకి చట్నీలు అనేవి డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్. ఇక్కడ ఇవి కొంచెం లైట్గా మగ్గిన తర్వాత కొద్దిగా పల్లీలు అండ్ కొద్దిగా పుట్నాలు. మనం పల్లీలు ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే పుట్నాలు వచ్చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇవి వేసుకొని ఇవే ఇందులో ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట.
ఇక్కడ ఈ చట్నీలో నేను టమోటా అనేది యూస్ చేయట్లేదు, ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే పల్లీలు, పుట్నాలు మాత్రమే యాడ్ చేశాను. కొంచెం పులుపు కోసము కొద్దిగా చింతపండు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు స్పైసీనెస్ కోసం యాడ్ చేసుకున్నాను. ఇవి వేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ అయితే ఫ్రై చేయకూడదండి. కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని ఇవి గ్రైండ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి ప్రిపరేషను. మనకి idly రెడీ అయ్యేలోపు చట్నీ రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం చల్లారనిచ్చుకున్నాను. చల్లారనిచ్చిన తర్వాత మొత్తం మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా కల్లుప్పు వేసుకొని ముందుగా పౌడర్ లాగా పట్టుకొని తర్వాత మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ యాడ్ చేసేసుకొని పేస్ట్ లాగా పట్టేసేసుకోవడమే. ఇక్కడ చట్నీ రెడీ అయిపోయేలోపు మనకి idly కూడా ఉడికిపోతాయండి చాలా ఈజీగా. ఇక్కడ చట్నీ రెడీ అయిపోయేలోపు నాకు idly కూడా ఉడికిపోయాయి అనమాట. చాలా ఈజీగా ప్రిపరేషన్ చేసుకోవచ్చు అండి ఈ ఇడ్లీలు మాత్రం. ఈ రెండు రకాల ఇడ్లీలు చాలా హెల్తీ కూడా. ఈ చట్నీని సపరేట్ బౌల్లోకి తీసేసుకొని కొద్దిగా తాలింపు యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి idly రెడీ అయిపోయింది అండ్ చట్నీ కూడా రెడీగా ఉందన్నమాట. సపరేట్ ప్లేట్లోకి సర్వ్ చేసేసాను. వేడి వేడిగా ఇడ్లీలు రెడీ అయిపోయాయండి. ఈ రెండు రకాల ఇడ్లీలు మాత్రం ట్రై చేయడం అస్సలు మర్చిపోవద్దు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీ కూడా, మెయిన్ హెల్తీ కూడా. మంత్లీ వన్స్ అన్నది ఇలాంటివి తీసుకోవడానికి ట్రై చేయాలి మనము, చాలా హెల్తీగా ఉంటాయి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.